హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం రేపు నుంచి మొదలవుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం తినకూడని పదార్థము, చేయవలసిన దానములు, అలానే పూజించవలసిన దైవము, అలానే జపించవలసిన మంత్రము, దాని యొక్క ఫలితం అనేది ఏమి కలుగుతుందనేది వివరంగా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటి రోజు అనగా రేపు మొట్టమొదటి రోజు మనం తినకూడని ఆహార పదార్థములు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్లని వస్తువులు మనము తినకూడదు. అలానే రెండవది దానము చేయవలసినది మన శక్తి కొలది నెయ్యి, బంగారం అనేది రేపు మొట్టమొదటి రోజు దానము చేయవలయను. అలానే రేపు పూజించవలసిన దైవము స్వదా అగ్ని అనే అగ్నిదేవుణ్ణి మనం ధ్యానం చేయాలి. అలానే జపించవలసిన మంత్రము ఒక 3 సార్లు కానీ 11 సార్లు కానీ ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ, ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ అనే నామాన్ని 9 సార్లు లేక 11 సార్లు రేపు చేయవలసింది కోరుతున్నాము. ఈ జపించిన మంత్రం చేయడం వలన మనకు తేజస్సు అనేది పెరగడం అనేది జరుగుతుంది. స్వస్తి.